ఇక మల్కాజ్గిరిలో బీజేపీ విజయం సాధిస్తుందని బీజేపీ అభ్యర్థి etela rajender ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో బీజేపీ అధికారంలో లేనప్పటికీ రాష్ట్రాన్ని కేంద్రం అన్ని రంగాల్లో అభివృద్ధి పందాలు నడిపిందని ఈటెల గుర్తు చేశారు. కానీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రకరకాల మార్ఫింగ్ వీడియోలు చేసి తమపై బురద జల్లే ప్రయత్నం చేస్తోందని విరుచుకుపడ్డారు. అతి తక్కువ సమయంలో ప్రజల ఆదరణ కోల్పోయిన వ్యక్తి రేవంత్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. అయితే సికింద్రాబాద్ బైపోల్ ఎన్నికలకు ఓటర్లకు నగదు పంపిణీ చేశారని ఆరోపించారు.
హటావో అని నినాదం ఇచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారు అదే మాట చెప్పిండ్రు, రాజీవ్ గాంధీ గారు అదే మాట చెప్పిండ్రు, ఇవాళ మనవడు వచ్చినటువంటి ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా అదే మాట చెప్తున్నారు. నిన్ననే పుట్టిన పార్టీలాగా ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల పైబడి చరిత్ర కలిగిన పార్టీ, మాది అణగారిన వర్గాలకు అండగా ఉండే పార్టీ అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ గురిగింజ నలుపు ఎర్రనట్టుగా వాళ్ళు భారతీయ జనతా పార్టీని విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత పంజాబ్లో హింస లేదు, జమ్మూ అండ్ కాశ్మీర్లో హింస లేదు, ఇలా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో సపరేట్ ఉద్యమాలు లేవు. మొత్తం దేశంలో ప్రతి దగ్గర స్లీపర్ సెల్స్ ఉన్నాయి, టెర్రరిస్టులు పొంచి ఉన్నారు, అమాయకులు చనిపోయే ఆస్కారం ఉందని చెప్పి మాట్లాడినటువంటి సందర్భాలు చూసినాం. స్వయంగా హైదరాబాద్లో ఒక గోకుల్ చాట్, ఒక సాయిబాబా మందిర్, ఒక దిల్సుఖ్ నగర్, ఒక లుంబిని పార్క్, ఆనాడు బాంబులలో తెగిపడ్డ కంఠాలు, ఎగి ఎగిపడ్డ ఎగిసిపడ్డ మాంసం ముద్దలు, నేల తడిసినటువంటి రక్తపు మరకలు ఇంకా మర్చిపోలే ప్రజలు. దీనికి అంత అంతటి కారకులు వాళ్ళే. మోడీ గారు వచ్చిన తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్లో రాళ్ల దాడులు లేవు సైన్యం మీద, సైనికుల మీద దొంగ దెబ్బలు లేవు, బాంబు బ్లాస్టులు లేవు. ఇవాళ హైదరాబాద్ జరిగినట్టుగా బాంబు బ్లాస్టులు లేవు, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో సెపరేట్ ఉద్యమాలు లేవు, పంజాబ్లో అరాచకం లేదు. ఇవాళ గా మోడీ గారిని పట్టుకొని ఇవాళ ఇది క్యాన్సర్ లాంటిదని చెప్పి మాట్లాడితే మీ అజ్ఞానానికి నిదర్శనం తప్ప ఇంకోటి కాదు. ఒకనాడు పాకిస్తాన్, చైనా లాంటి దేశాల నుంచి వెళ్ళి ముంపు పొంచి ఉందని అనేక రకాల ఇబ్బందులు పడ్డాం మనం.